మా మీద అంటే జీవో తీసింది కదా ఇవాళ. ఇలా మా పక్కన వాళ్ళని పట్టుకొని మీరు ఐడి కార్డులు అడుగుతున్నంటే ఏందన్నట్టు ఇది? సోషల్ మీడియా కాలంలో ఉన్నది సార్ ఇది, సోషల్ మీడియా కాలంలో ఉన్నది.
అడగాలి కదా మరి, ఆయన ఎవరో నాకు ఉంది, నాకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు.
ఆకాష్ బెనర్జీ, ఆకాష్ బెనర్జీకి ఏ ఏ ఏ ఐడి కార్డు ఉన్నది ఈరోజు?
నేను సరే మంచిది ఇంట్లో ఉన్నాను మీరు
కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర నన్ను తీసుకపోండి సార్, నన్ను కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర తీసుకపోండి, మీరు తీసుకపోండి.
అట్లా ఎలా తీసుకుపోతాం? నేనెందుకు తీసుకుపోతాను?
తీసుకపోయి మా దగ్గర ఏమున్నది మరి?
నేను పోలీస్
నన్ను ఆపుతుంది కదా, నన్ను ఆపుతున్నా కదా సార్.
ఆపుతారు, మీరు ఏదో చేస్తారని నాకు డౌట్ వస్తే నేను ఆపే పవర్ ఉంది నాకు.
నేను ఏమన్నా దన్న సార్? సార్ నేను ఏమన్నా చేస్తున్నానా సార్? నేను నేను చేయగలుగుతాను.
చేస్తామని నాకు డౌట్ ఉంటే చాలు నాకు.
నా దగ్గర ఏమున్నది? ఏమన్నా సిక్స్ ప్యాక్ ఉందా? నా దగ్గర సింగిల్ ప్యాక్ కానీ నేను నా దగ్గర ఏమవుతుంది సార్?
అది మేము కానూన్ ప్రకారమే చేస్తున్నాం, అవసరం లేదు. కానూన్లో ఒక లైన్ ఉంటుంది, దాని ప్రకారం మేము చేస్తాం. సరే ఉన్నాను కదా, ఇంట్లో ఉన్నాను మీరు ప్లీజ్.
మీరు ఏం మాట్లాడకుండా చేస్తున్నారు మీరు, అర్థమైందా సార్?
నేనేం మేము చేయడం లేదు, కానీ మీరు మీరు ఇచ్చే మీరు పెట్టే వీడియోలు అట్లా ప్రొవోకేటివ్ ఉన్నాయి, అట్లా కరెక్టే ఉన్నాయి, అగెనెస్ట్ the లా ఉన్నాయి.
ప్రొవోకేటివ్ ఎట్లున్నాయి సార్? provocative అంటే ఎట్లా? లా లా ఏం చెప్తుంది సార్?
లా ఏం చెప్తుందంటే మేము ఏం చేయటం,
లా సార్, లా ప్రకారం నేను పనిచేయనా సార్? నేను లా ప్రకారం పనిచేయనా?
మీరు చేస్తే మేము ఎందుకు వస్తాం?
నేను లా ప్రకారం నేను లా ప్రకారం సార్ Abids sir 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 Bharat Goud అంటోడు బర్త్డే చేసుకున్నాడు.
మేము రాజ్యాంగం ప్రకారం లా ప్రకారమే పనిచేస్తాం.
అబిడ్స్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన, ఏమని ఇచ్చినా? పవన్ కళ్యాణ్ అంటోడు కతానా అనేది the బెంజర్ ఆఫ్ నైఫ్ పట్టుకొని ఉన్నాడు, ఆయన మీద కేసు పెట్టి, ఈయన మీద ఎందుకు కేసు పెట్టి? ఆయన సుమోటో కింద కేసు పెట్టి జైలుకు పంపారు. ఈయన ఎందుకు పంపలేదు జైలుకు?
పంపించారు ఆల్రెడీ
నంబర్ వన్, ఎక్కడికి పవన్ కళ్యాణ్ పంపినా జైలుకు?
కేసు.
కేసు కూడా పెట్టాలి సార్, ఎఫ్ఐఆర్ కూడా పెట్టాలి కేసు. హైదరాబాద్లో తలవారు పట్టుకొని తిరుగుతుంటే కేసు పెట్టారు మీరు.
నేను ఆ పోలీసు కాదు, నేను ఈ పోలీస్ స్టేషన్లో పనిచేస్తాను,
ఇవాళ లా గురించి మాట్లా లా గురించి మాట్లాడుతున్నారు కానీ లా గురించి నేను మాట్లాడుతున్నా.
కానీ నీ అంత నాలెడ్జ్ లేదు కానీ నాకు. కానీ ఇంట్లో ఉన్నాడు బ్రదర్ మీరు ప్లీజ్.
మేము ఇంట్లోనే ఉంటాం సార్, మేము బయటికి పోయి మేమే ప్రొవోకేట్ చేస్తామన్నాం కదా.
నేను.
మేము ఎప్పుడు జీవితంలో ప్రొవోకేట్ చేయను, నేను యాజ్ పర్ లా మాట్లాడతా. లా లేకుండా నేను మాట్లాడే మాట్లాడా. లా ప్రకారం మీరే డ్యూటీ చేయరు, మేము చేస్తాం లా ప్రకారం. ఇప్పుడు కూడా మేము మాట వింటున్నాం మేము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ప్రెస్ మీటా?
ప్రెస్ మీట్ ఏం లేదమ్మా, ఇవాళ కేసులు అది కమాండ్ కంట్రోల్ రూమ్ ఆఫీస్ పోతున్నాము. ఇవాళ ఇవాళ ఉన్న కేసులు అవి.
మీరు ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఏమైనా ప్రెస్ మీట్ పెట్టుకునేది ఏమైనా ఉంటే మీరు లోపల పెట్టుకోమంటున్నారు.
ప్రెస్ మీట్లు ఏం లేదమ్మా, ఇవాళ మీరు ఇచ్చిన జీవోనే, మీరు ఇచ్చిన జీవో ఇవాళ సోషల్ మీడియా, మీరంటే మీరు కాదు ప్రభుత్వం ఇచ్చిన జీవో. ఇవాళ సోషల్ మీడియా గురించి మాట్లాడితే క్రిమినల్ కేసులు పెడతా, రౌడీ షీట్లు పెడతా, హిస్టరీ షీట్లు పెడతా అని అన్నారు. హిస్టరీ ఎవరికి ఉన్నది, చరిత్ర ఎవరికి ఉన్నది, నేర చరిత్ర ఎవరికి ఉన్నది? ఎనభై తొమ్మిది కేసులు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి లేనటువంటి క్రిమినల్ కేసులు ఎవరి మీద ఉన్నది? ఇవాళ మా చరిత్ర ఏంది, మా క్యారెక్టర్ ఏంది అని చెప్పి పెట్టుకుంటున్నాం. మా క్యారెక్టర్ చెడ్డది, మేము రౌడీ షీట్లు, మేము దొంగలు, మేము ఫోర్ ట్వంటీ కాలం అయితే మనం జైల్లో పెట్టి బెయిల్ కూడా తీసుకోము మేము. అసలు ఇవాళ కేసు కేసులు ఎవరికి మీద ఉన్నాయో మేము కమాండ్ కంట్రోల్ రూమ్, ఎందుకంటే అదే పెద్దది కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి కూడా అందులోనే ఆరో ఫ్లోర్లో కూర్చుంటుంది కాబట్టి అసలు మేమేంది, ఆయన ఏంది, మా మీద కేసులు పెట్టుడేంది, ఈరోజు కేసులు ఎవరి మీద పెట్టాలి, ఎవరి మీద పెడతలేరు అని చెప్పేసి అడగనీకి అని చెప్పి మేము పోతున్నామమ్మా. ఎనభై తొమ్మిది కేసులు ఉన్నటువంటి క్రిమినల్ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, ఈరోజు ఐడియాలజీ లేనటువంటి వ్యక్తి, ఈరోజు తెల్లారు లేస్తే బండ బూతులు మాట్లాడేటటువంటి వ్యక్తి, ఈరోజు మేము ఏదో బూతులు మాట్లాడినామా, మేము గలీజు మాట్లా భాష మాట్లాడినామా, ఏ ఏదైనా ఎవరైనా మెచ్చుకోలేని భాష ఏదైనా మేము మాట్లాడినామా? ఏ రోజు కూడా మా మా కంఠంలో ప్రాణం ఉండగా ఏ రోజు కూడా మేము అటువంటి అటువంటి భాష మాట్లాడలే. ఈ భాష ఎప్పుడైనా మాట్లాడినాం మేము? ఈ భాష ఈ ఈ భాష ఎప్పుడైనా మాట్లాడినా మేము, ఈ బూతులు ఎప్పుడైనా మాట్లాడినా మేము, ఈ లాంగ్వేజ్ ఎప్పుడైనా మాట్లాడినా మేము, ఎప్పుడైనా మానవుల దగ్గర ఎప్పుడైనా తప్పులు వచ్చినా మేము? ఈ మాట్లాడేది మొత్తం మీరు తప్పులు మొత్తం మీ దగ్గర పెట్టుకొని మా మీద కేసులు పెడతా అంటారు. ఐడియాలజీ మీకు ఉండదు. ఐడియాలజీ అంటే సంచులు మోసిన మోసిన అని మీరే చెప్తారు. ఈరోజు ప్రతి దానికి ఈరోజు ఎవిడెన్స్ ఉన్నది, ప్రతి దానికి నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది. నేను దాన్ని కూడా ఇప్పుడు షూట్ చేసి ప్రతి మీడియాకు నేను పంపిస్తా. కానీ ఈరోజు ఎటువంటి తప్పులు చేయనటువంటి వ్యక్తుల మా పైన ఈరోజు బురద తల్లి మీ బురద మీరే రుద్దుకోండి. ఈరోజు ఇక్కడ ఎల్బీ స్టేడియంలో బాజాప్తా పవన్ కళ్యాణ్ ఏదో సినిమా షూ సినిమా ప్రోగ్రామ్ అయింది. అలా కథానా అని జపానీస్ అతి పెద్ద తల్వార్ ఆయన తీసి ఆ తల్వార్ తిప్పుతారు, దాని మీద కేసు పెట్టది. అదే ఉప్పల్ల భరత్ గౌడ్ అయినట్టు ఆయన కేక్ కట్ చేస్తే ఆయన మీద కేసులు పెడతారు. ఈరోజు హైకోర్టు టికెట్లు పెంచేద్దంటే పెంచారు. వీళ్ళు బాజాప్తా ఈరోజు బ్లాక్లు అమ్మినట్టే నాకు అనిపిస్తుంది. ముఖ్యమంత్రి అనుచరుల దగ్గర ఉండి ఈరోజు చేపిస్తాం చేపిస్తా ఉన్నారు. దాని గురించి ఎవరు మాట్లాడరు. కానీ ఇవే ఇవేంటి అని ప్రశ్నిస్తే మాత్రం మా మీద కేసులు పెడతారు, బయటికి పోనీయరు, నిర్బంధిస్తారు. ఈరోజు మేము ఏం తప్పు చేసినాం? ఈరోజు మేము ఏ పాపం చేసినాం? ఈరోజు క్రిమినల్ చరిత్ర ఎవరికి ఉన్నది? క్రిమినల్ చరిత్ర ఎవరికి ఉన్నది? నీ భాష పాండిత్యం ఎవరికి ఉన్నది? ఈరోజు తెల్లాలేస్తే బూతులు ఎవరు మాట్లాడతారు? ఈరోజు ఎవరు మాట్లాడతారు ఈరోజు? కాబట్టి ఈరోజు అత్యంత దారుణమైన ఏ చరిత్ర, ఇంత ఘనహీనమైన చరిత్ర ఈరోజు ఏ ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి చరిత్ర తెలంగాణ ముఖ్యమంత్రికి ఉన్నది. నువ్వు పెట్టుకొని మా మీద జీవోలు తీస్తావేంటి? మీ మీద హిస్టరీ రౌడీ షీట్లు పెడతా, మీ మీద హిస్టరీ హిస్టరీ రౌడీ షీట్ కాదు గాడి కూడా ఏ షీట్ అయినా పెట్టుకో, నువ్వు ఏ షీట్ అయినా పెట్టుకో ఫరక్ పడదు. కానీ నీ చరిత్ర ఇది. ఒరిజినల్ దొంగవు నువ్వు, ఒరిజినల్ దొంగవు నువ్వు, అర్థమైందా? నువ్వు రెడ్ హ్యాండ్ దొరికిన దొంగవు నువ్వు. అదిగో చూపెడతా. ఇవాళ నా కమాండ్ కంట్రోల్ కానీ తీసుకపోండి, రేవంత్ రెడ్డి బట్టలు కూడా తీసి చౌరస్తా నిలబెడతా. అర్థమైందా? రేవంత్ రెడ్డి బట్టలు కూడా తీసి చౌరస్తా నిలబెడతా. ఇగో ఇది, ఇగో ఇది ఎవరబ్బా? రేవంత్ రెడ్డి గారు, ఇది ఎవరిది? ఇది ఎవరిది? బక్క చేస్తానా ఇది? ఎవరబ్బా ఇది? ఈ నోట్ల కట్టలతో ఉన్న వ్యక్తి ఎవరబ్బా?
ఓటుకు కోట్లు కేసు విచారణ వేగం.
ఎవరినా?
ఇప్పటికే రోజువారీ విచారణ చేపట్టిన Revanth Reddy Stephenson call list రిపోర్టులు,
ఎవరు ఎవరు మాట్లాడుతుండ్రు? అరే ఎవరిది? ఇవాళ జైలు ఎవరు ఉండాలి?
ప్రొవైడర్ల వాంగ్మూలం, ఇప్పటికే పలువురు నిందితులు వాంగ్మూలాలు.
నేనుండాలా, ఇల్లున్న వ్యక్తి ఉండాలనా? అర్థమైందా? ఈరోజు తప్పులు నీ ఉన్నాయి, నువ్వు దొరికినావు, ఇన్ని కేసులు ఉన్నటువంటి వ్యక్తి నువ్వు, మూసుకొని కూర్చోవాలి. కానీ ప్రశ్నించేటోళ్ళు మేము జైల్లో పెడతా, కేసులు పెడతా, అర్థమైందా? నా భార్య పిల్లలు బయటికి పోతా అంటే పోలీసులతో గొలుగులు పట్టించుకుంటా అనేది గాది రోజు. అర్థమైందా? ఈ రోజు చట్టం అంటే అందరికి ఒకరే తిరిగా పనిచేయాలి. ఈ రాష్ట్రంలో రెండు రకాల చట్టాలు నడుస్తున్నాయి. వివిఐపి చట్టం, వివిఐపి ఒక చట్టం. హైడ్రా ఇల్లు గుల కొడుతుంది, గరీబోళ్ళ ఇల్లు కొడుతుంది, అర్థమైందా? రేవంత్ రెడ్డి అన్న ఇల్లు గుల కొడుతుంది, తిరుపతి రెడ్డి ఇల్లు గుల కొడుతుంది. ఎందుకంటే అది ఇంకో చట్టం. ఈరోజు భరత్ గౌడ్ ఆ తల్వార్ కేక్ కట్ చేస్తే ఆయనకు ఒక చట్టము, ఈరోజు పవన్ కళ్యాణ్కి ఒక చట్టం ఉంటుంది ఇక్కడ ఈరోజు. అర్థమైందా? ఈ రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా చట్టం ఈరోజు నడుస్తూ ఉంటాయి. ఈ రోజు ఇన్ని కేసులు ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా కూర్చుంటాడు, ఏం కేసు లేని వ్యక్తి మా పైన రౌడీ షీట్లు ఈ రోజు హిస్టరీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పేసి బాగా బెదిరించే పరిస్థితి ఈ రోజు వచ్చిందనంటే ఇది దేనికి నిదర్శనం? ఈరోజు అందుకే నా హోంమంత్రి పదవిని దగ్గర పెట్టుకుని దేనికోసం పెట్టుకున్నావు? నేను ఏం చేసినా అడిగేటోళ్ళు లేరు అనుకుంటావా? నేను ఈ రాష్ట్రంలో ఏం చేసినా మమ్మల్ని మాట్లాడేటోళ్ళు లేరు అనుకుంటావా? బరాబర్ అడుగుతాం, బరాబర్ నిలదీస్తాం, బరాబర్ నిచ్చారు. ఇది ప్రజాస్వామ్య దేశం, నియంత్ర దేశం కాదు. ఇది ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ కాదు. This is India. ఇది భారతదేశం. ఇలా సర్వ హక్కులు ప్రతి ప్రతి పౌరునికి ఇక్కడ సర్వ హక్కులు ఉన్నాయి. అర్థమైందా? రైట్ టు స్పీచ్ ఉన్నది. అర్థమైందా? ఆ రైట్ టు స్పీచ్ కింద, రైట్ రైట్ టు లిబర్టీ కింద మాకు ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల కింద మేము ప్రశ్నిస్తాం. ప్రశ్నించిన కేసు పెడతా అంటే ఏందన్నట్టు? మర్యాదగా దీన్ని జీవోని వాపసు తీసుకోవాలి. మర్యాదగా చెప్తున్నా, అడుక్కునేది గిడుక్కునే రిక్వెస్ట్ కాదు, మర్యాదగా చెప్పుకున్నా. ఇవాళ మన నీకంటే పెద్ద పెద్ద తీసిమారు కాన్లే ఇలా మామూలుగా మూసుకొని కూర్చున్నారు. అన్ని ఎక్కువ ఎక్కువ మాట్లాడిన వాళ్ళు, నీ అంతకు ఎక్కువ నీ అంత పోకడ పోయిన వాళ్ళు మూసుకొని కూర్చున్నారు. నువ్వు వాళ్ళ కోన్ కిస్కా గొట్టం కానీ పెద్ద ఏం పెద్ద తుపాకీ కానీ ఏం కాదు. అర్థమైందా? ఈ కేసులలో గట్టిగా మాసంలో చట్టపరంగా మేము కొట్లాడితే ఈరోజు చట్టంలో కరెక్ట్ వ్యక్తులు ఈరోజు చట్టంలో వచ్చి కూర్చున్నారు అనుకో, ఇలా జైల్లో ఉండాల్సిన వ్యక్తులు మీరు. కాబట్టి ఈరోజు ఇవాటికి నెటిజన్లను కానీ, ఈరోజు సోషల్ మీడియాను కానీ, ఈరోజు వాస్తవాలను వాస్తవాలను పూర్తిగా పక్కన పెట్టినటువంటి శాటిలైట్ మీడియాకు ఈరోజు పోటీగా ప్రజల మీడియా ఈరోజు బయటకు వచ్చింది, ప్రజా మీడియా బయటకు వచ్చింది, నెటిజన్లు బయటకు వచ్చిండ్రు. వాళ్ళే మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు తీసుకుపోయి మేము జైల్లో పెడతాం మిమ్మల్ని, మిమ్మల్ని మేము బయటకు రాకుండా చేస్తాం, ఊసలు లెక్క పెట్టిస్తాం, రౌడీ షీట్లు పెడతాం. షీట్లు ఎవరు భయపడతాడు? ఎవరికి బెదిరిస్తావు నువ్వు? అరే బాబు, నీ జియోలకు, నీ కేసులకు నీకు ఎవరు భయపడటం లేడు. ఈ పదిహేను ఎవరికి భయపడలే. ఈ పదిహేను అన్నిటికీ ఎదురుపోయినాం, సముద్రానికి ఎదురీదినాం. అర్థమైందా? మేము మైనింగ్ మాఫియాలతో కొట్టినాం, ప్రాణాలు తెగించి కొట్టాం. నీ అసలు ఊపరగట్టి ఉపన్యాలు ఇస్తే భయపడేవాళ్ళు ఎవరు లేరు, బెదిరేటోళ్ళు ఎవరు లేరు. అర్థమైందా? ఖచ్చితంగా మేము దీన్ని, ఈ కేసులు ఉన్న వ్యక్తి ఈరోజు జైల్లో ఉండాల్సిన వ్యక్తులేమో సెక్రటరియట్లో కూర్చుంటారు, కమాండ్ కంట్రోల్ రూమ్లలో కూర్చుంటారు. ఈ రోజు మేము ప్రశ్నించిన వ్యక్తులను మేము బాహటంగా దొరలెక్క తిరుగుతున్నాం. మేము మా మీద రౌడీ షీట్లు, హిస్టరీ షీట్లు ఓపెన్ చేస్తారా? ఖబర్దార్.
అదే ఒక్క నిమిషం, బయటికి వెళ్ళడానికి లేదు మనకు.
అమ్మా అమ్మా అమ్మా
సార్ వస్తున్నారు, రెండు నిమిషాలు ఉండండి. సార్ వచ్చి మాట్లాడిన తర్వాత వస్తున్నారు సార్, ఇన్స్పెక్టర్ సార్ వస్తున్నారు. ఉండండి, మీరు సార్ వస్తున్నారు.
మీరు.
ఉండండి ఉండండి, ఒక ఐదు నిమిషాలు ఉండండి. సార్ వస్తారు, మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉండండి.